అండి నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. మహేశ్వరి శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయండి. ప్రీమియం క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది. మహేశ్వరి శారీస్ సూపర్బ్గా ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. Only just eight fifty free shipping madam. ఇవి హెవీ గ్రేడియేషన్స్ వస్తాయి. Misprint, mistake, damage ninety nine point nine percent రాదండి, రేర్ ఇన్ కేస్ అనమాట. అండ్ హెవీ డిజైన్స్ వస్తాయండి, ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది, జైపూర్ క్వాలిటీ అండి ఇదైతే మాత్రం. మహేశ్వరి సిల్క్స్ బగురు ప్రింట్స్ అండి. బార్డర్ చూసారు అసలు నారాయణపేట బార్డర్ అండి, చూడండి నిజాం బార్డర్ ఎంత బాగుందోనండి. శారీ అయితే కనుక కాంట్రాస్ట్ వచ్చింది, భలే బాగుంది. ఎనిమిది యాభై, eight fifty free shipping madam. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి శారీ అయితే. నెక్స్ట్ అండి బ్లాక్ శారీ ఎంత బాగుందో చూడండి, క్వాలిటీ ఉందండి, ఎంత బాగుందో క్వాలిటీ అయితే. అసలు మెత్తగా సాఫ్ట్గా వెన్న పూసానండి, ఎంత సాఫ్ట్గా అసలు పట్టుకుంటే ఫ్యాబ్రిక్ చేతికి అంటుతుంటే క్వాలిటీ అసలు మామూలుగా లేదండి, అంత బాగుంది మేడం మహేశ్వరి శారీస్. మేడం వీటిల్లో డ్యామేజ్ శారీస్ కూడా ఉన్నాయి. నేను డ్యామేజ్ శారీస్ ఆరు వందల యాభైకి ఇచ్చాను ఒక వన్ వీక్ బ్యాక్ అయినా టెన్ డేస్ బ్యాక్ అరా డ్యామేజ్ శారీస్ అమ్మామండి.
Ten day.
వాటిల్లో డ్యామేజ్లు, బ్లౌజులు లేని చీరలు వచ్చినాయి, అప్పుడు నేను చెప్పి అమ్మాను. ఇవి ఆ శారీస్ కాదు, ఇవి హెవీ గ్రేడియేషన్, ఇవి కొంచెం రేట్ ఎక్కువ పడతాయి. మీకు క్లియర్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ రేట్ ఎక్కువ అని అంటారు. గ్రేడియేషన్ బట్టి రేట్ అండి. హెవీ డిజైన్స్ వచ్చింది చూడండి, పటోలా బ్లౌజు నీట్గా మంచి హెవీ క్వాలిటీ అండి, ఓకేనా. ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది, హెవీ వస్తుంది, డిజైన్స్ హెవీ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, స్టాక్ బాగుంటుంది. సో నేను హండ్రెడ్ రూపీస్ గురించి ఆలోచించాను అనుకోండి, మీకు మంచి శారీ ఇవ్వలేను, మీరు కట్టుకోవడానికి పనికి వచ్చేది కావాలి. సో అది కోసమనే ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ ఫ్రీ షిప్పింగ్ మేడం. గుర్తుపెట్టుకోండి, చెన్నై బెంగళూరు వాళ్ళకి దాదాపు నూట ముప్పై రూపాయలు, ఇంకా కొంచెం అవుట్ ఆఫ్ ఉంటే నూట యాభై రూపాయలు షిప్పింగ్ కడుతున్నా. తెలంగాణ వాళ్ళకి, ఏపీ వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అండి. యాభై రూపాయలకి నలభై రూపాయలకి మాకు చెయ్యట్లేదు మేడం, మాకు చెయ్యరు మేడం, మేము వాళ్ళకి ఇవ్వము. Because parcel పోతే కనీసం రెస్పాండ్ అవ్వరు. అందులో రెండు వేల రూపాయల శారీ, మూడు వేల రూపాయల శారీస్ ఉంటాయి, ఎవరు కడతారు? మేము యాభై రూపాయల కోసం ముప్పై రూపాయల కోసం షిప్పింగ్స్ చూసుకున్నాం అనుకోండి, పార్సిల్ పోతే ఒక్కడు రెస్పాండ్ అవ్వడు. మేము అలాంటి వాళ్ళకి మేము కొరియర్లు ఇవ్వమండి. రెస్పాన్సిబుల్గా తీసుకునే వాళ్ళకి మాత్రమే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు వాళ్ళు ఎక్స్ట్రా తీసుకున్నా సర్వీస్ బాగుండే వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు మీరైనా ఉన్నారు, నేను శారీ పెట్టగానే మీకు రెస్పాండ్ అయ్యి శారీ ఆర్డర్ తీసుకునే వాళ్ళ దగ్గర మీకు మెసేజెస్ చేస్తారా? మంచిగా క్వాలిటీ ఇచ్చి మంచి రెస్పాన్స్ ఇచ్చి ప్రాపర్గా రెస్పాండ్ అయ్యి మీరు అడిగిన దానికి చక్కగా సమాధానాలు చెప్పుకుంటా వెళ్ళే వాళ్ళకి మీరు చక్కగా వాళ్ళ దగ్గర కొనుక్కుంటారా? రెస్పాన్స్ ఇవ్వని వాళ్ళ దగ్గర కొనుక్కుంటారా? మేము కూడా అంతేనండి. కొరియర్స్ గురించి అయితే కామెంట్ చేయొద్దు, షిప్పింగ్స్ మేమే బేర్ చేస్తున్నాం కాబట్టి దాని గురించి కాదండి. ఇంకా పడితే ఎక్స్ట్రా పడేది ఒక హండ్రెడ్ రూపీస్ మాత్రమే, అంతకు మించి కూడా లేదు. లాస్ట్ టైం డ్యామేజ్లు అమ్మాం, ఇవి damage maximum ninety nine percent రాదు, అన్నీ మంచిగానే పంపిస్తాం. ఇంకేదైనా వస్తే అడ్జస్ట్ అవ్వండి. మోస్ట్లీ డ్యామేజ్ ఉన్నా చెప్పే అమ్ముతున్నాం, ఒక వంద రూపాయలు అటు ఇటుగా తగ్గించని ఇచ్చేస్తున్నా కస్టమర్కి. శారీ చూడండి పటోలా బార్డర్ వచ్చింది చూసారుగా. మిడిల్లో కలర్ వచ్చేటప్పటికండి పట్టు కలర్, మంచి బెల్లం గోల్డ్ కలర్ కాంబినేషన్, దానికి కాంట్రాస్ట్ అండి. క్వాలిటీ చాలా బాగుంది. ఇవి రియల్ పటోలాస్, రియల్ బగ్రు ప్రింట్స్ అండి. ప్యూర్ జైపూర్ వాళ్ళది, భలే ఉందండి క్వాలిటీ మాత్రం. రెండు వేల ఐదు వందలు అక్కడ వాడు సేల్ చేస్తున్నాడండి ఫ్రెష్. సో మనకి ఇచ్చిందంతా ఎనిమిది వందల యాభై రూపాయలు నేను ఇస్తుంది మీకు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇందులో షేడ్ మార్పుతో ఉందండి, క్లియర్గా డిజైన్ చూడండి. ఇది భలే నచ్చిందండి నాకు, చాలా బాగా నచ్చింది అసలు. ఎంత బాగా నచ్చింది అంటే అంత బాగా నచ్చిందండి. సూపర్గా ఉంది. రివర్స్ చేసాం శారీ. బ్లౌజ్ ఇదండి, శారీ కాంబినేషన్ ఇది భలే బాగుంది మేడం శారీ. ఒక్క నిమిషం ఆపరా. శారీ చాలా బాగుందండి. సో that ఇలా లహరియా ప్యాటర్న్స్ వస్తాయి. సూపర్ ఉంది మేడం శారీ అయితే కనుక. మంచి కాంబినేషన్ అయితే వస్తుంది. ఎక్సలెంట్గా వచ్చిందండి కలర్ కానీ డిజైన్ కానీ, మంచి లహరియా ప్యాటర్న్ చాలా బాగుంది. సిక్స్ ఫిఫ్టీ మేడం, ఆరు యాభై శారీ కాస్ట్. బ్లౌజ్ స్టార్టింగ్ వచ్చిందండి, బ్లౌజ్ స్టార్టింగ్ వచ్చింది. కేవలం ఆరు వందల యాభై రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి. దీని బ్లౌజ్ ఇది, బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. ఓకే, శారీ ఇలా ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ అండి, ఆరు యాభై. నెక్స్ట్ మేడం ఇందాక ఈ కలర్ చూపించా, డిజైన్ మారింది చూడండి, దగ్గరగా డిజైన్ చూపించరా, నీట్గా చూసుకోండి మేడం. ఇంతవరకే ఉంది, స్టాక్ ఎక్కువ లేదు. షాప్కి వచ్చే వాళ్ళు స్టాక్ అవైలబిలిటీ కనుక్కొని రండి మేడం. షాప్ అడ్రస్లు కావాలనుకున్న వాళ్ళు, లొకేషన్స్ కావాలి అనుకున్న వాళ్ళు దయచేసి మీకు ఏ శారీస్ కావాలో చెప్పండి. ఆ శారీస్ అవైలబిలిటీ మేము చెక్ చేసుకొని కస్టమర్కి విజిటింగ్ ఇస్తున్నాము. ఓకేనా? వచ్చేయండి వచ్చేయండి అని నేను అన్నండి, ఎందుకంటే కస్టమర్స్ ఎక్కువ వచ్చినా నాకు ఇబ్బంది, వాళ్ళకి సర్వీస్ చేయలేకపోతే ఇంక నేనెందుకు. సో కాబట్టి ఎక్కువ మంది వచ్చినా మాకు కూడా ప్రాబ్లమాటిక్ అవుతుందని మేము క్లియర్గా అందరికీ one by one A stock కావాలో కనుక్కొని వాళ్ళకి ప్రాపర్గా అడ్రస్ లొకేషన్ సెండ్ చేస్తున్నాం. చూడండి ఎంత బాగుందో మేడం. మంచిగా మీరు వచ్చినప్పుడు చక్కగా శారీస్ చూపించుకొని చక్కగా మీరు కొనుక్కొని వెళ్ళిపోవాలి అనుకుంటే హ్యాపీగా రండి. టెన్ టు ఫోర్ లోపు మేడం విజిటింగ్ టైమింగ్స్ కూడాను. అది Guntur అమరావతి రోడ్డు నగరాలండి. షాప్ అడ్రస్ కావాలనుకుంటే లొకేషన్ సెండ్ చేస్తాం, మెసేజెస్ చేయండి. చూడండి రెగ్యులర్గా మా ఛానల్ ఫాలో అవ్వండి మేడం. కలెక్షన్స్ అనేది పెడుతూనే ఉంటాము. తక్కువ రేట్ నుంచి కాస్ట్లీ వరకు అన్నీ ఉంటాయి. నెక్స్ట్ అండి అనదర్ బ్యూటిఫుల్ శారీ. ఎంత బాగుందో చూడండి, గ్రేడియేషన్ ఎంత బాగా ఇచ్చాడు. మంచి మంచి డిజైన్స్, ఇలా ఆల్ ఓవర్ డిజైన్స్, హెవీలు, చక్కగా సైడ్ టాజులు చూడండి ఎంత బాగుందో శారీ. సూపర్బ్ ఉంది మేడం పీస్ అయితే కనుక. మహేశ్వరి శారీస్లో క్రీమిష్ గ్రీన్ అండి, క్రీము గ్రీన్ కలర్ కనిపిస్తుందా? Creamish yellow with green colour కాంబినేషన్తో ఇచ్చారు. సూపర్బ్ ఉంది మేడం. ఎయిట్ ఫిఫ్టీ, ఎనిమిది యాభై శారీ కాస్ట్. బ్లౌజ్ అండి ఎంత బాగుందో చూడండి శారీ. చక్కగా మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. బ్యూటిఫుల్ శారీస్, చాలా బాగుంటుంది శారీ అయితే కనుక, బాగా వస్తుంది. డిజైన్ కూడా మంచి కాంబినేషన్ అండి. హైలైట్ ఉంది మేడం పీస్, అద్భుతంగా ఉంది డిజైన్. చూడండి ఎంత బాగుందో శారీ.
చక్కగా ఉందండి డిజైన్ అయితే కనుక. ఎయిట్ ఫిఫ్టీ మేడం ఈ శారీ కాస్ట్, ఎనిమిది యాభైకి అయితే వచ్చేస్తుంది. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ అండి, వావ్, మహేశ్వరి శారీస్లో ఈ డిజైన్ చూడండి, so beautiful madam, so beautiful. White and black colour combination భలే బాగుందండి. క్వాలిటీ అయితే మాత్రం సూపర్బ్ అండి. అసలు మహేశ్వరిలో white and black and black colour blouse, next level piece అండి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. ఇవి మోడాల్ సిల్క్ డిజైన్స్ అండి, మోడాల్ సిల్క్ డిజైన్స్ అండి. బ్యూటిఫుల్ శారీస్, కాంబినేషన్స్ అయితే హైలైట్ ఉంది మేడం. అసలు పీస్ అయితే కనుక అల్టిమేట్ వచ్చింది, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది, సూపర్బ్ ఉందండి. ఇది peachish pink madam, side tassels వచ్చినాయి ఈ శారీకి. ఇలా ఆల్ ఓవర్ వచ్చిందండి Maheshwari sari, only just eight ఫిఫ్టీయే madam, ఎనిమిది యాభై. ఇంత మంచి హెవీలు వస్తాయండి, గ్రేడియేషన్ చాలా బాగుంటుంది. మిస్ప్రింట్ మిస్టేక్స్ చాలా తక్కువ రావడము. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చింది, కనిపిస్తుందారా? ఎనిమిది యాభై. నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి చాలా చాలా బాగుందండి. గ్రేడియేషన్ అయితే మాత్రం మంచి మహేశ్వరి శారీస్ సూపర్ ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. వీటిల్లో కొంచెం చందేరి మిక్సుల్లో, చందేరిలో కూడా సేమ్ శారీస్ వస్తున్నాయండి. కొంచెం క్వాలిటీ చూసుకొని కొనుక్కోండి. రేట్ తక్కువకి ఇస్తున్నారు, రేటు తక్కువ పడుతుంది అనుకోవద్దు కానండి, అది చందేరియా మహేశ్వరియా కనుక్కొని బుకింగ్స్ అయితే చేసుకోండి. నెక్స్ట్ మేడం, ఈ శారీ ఇందాక నేను చూపించాను, షేడ్ మారింది. ఇందాక బ్లాక్ షేడ్ అండి, ఇదేమో మెరూన్ షేడ్. చూసారుగా, దీనిలో బ్లాక్ లేదు. ఇందాక మీరు చూసింది బ్లాక్ షేడ్, ఓకే, ఇది మెరూన్ షేడ్ అండి. షేడ్ మారింది, చూసుకొని తీసుకోండి మేడం. వీడియో క్లియర్గా ప్రాపర్గా వినండి, విన్న తర్వాతే కొనుక్కోండి. బ్లౌజ్ ఇది. Return exchange policies, order cancellations మా దగ్గర ఉండవు మేడం. మొత్తం వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఆరామ్సే మీకు శారీ అవైలబిలిటీ కనుక్కొని మా దగ్గర పేమెంట్ నెంబర్ తీసుకొని పేమెంట్ చేయండి. Without any confirmation please do not payment అండి. నెక్స్ట్ మేడం, ప్యూర్ మహేశ్వరి శారీస్లో బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి కలెక్షన్. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చిందండి, చాలా బాగుంది అసలు శారీ. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ మేడం, ఎనిమిది యాభై. చాలా లిమిటెడ్ కలెక్షన్ ఉంది, ఫాస్ట్గా త్వరగా షాప్కి వచ్చే వాళ్ళు వచ్చి కొనుక్కొని వెళ్ళొచ్చు. ఎనిమిది యాభై. నెక్స్ట్ పీస్ అండి, బ్లౌజ్ ఎనిమిది యాభై మేడం. నెక్స్ట్ అండి ఇంకొక ఐటమ్, ఇది చూసారుగా ఎంత బాగుందో, టర్కిష్ బ్లూకి బ్లూ కలర్ కాంబినేషను, చాలా చాలా సూపర్బ్ ఉందండి. Eight fifty. Next blouse, next piece అండి, ఇది చూడండి. ఇదే శారీ నెల్లూరు సిల్క్ లో ఉంది, మంగళగిరి సిల్క్ లో ఉంది, పెన్ కలంకారీలో ఉంది, ఇప్పుడు డోలా మీద వస్తుంది, క్రేప్ మీద వస్తుంది. మంగ ఇప్పుడు వచ్చేటప్పటికి మహేశ్వరి సేమ్ శారీ అండి. మహేశ్వరీలు చూడండి ఎంత బాగుందో కలెక్షన్ అయితే కనుక సూపర్గా ఉందండి. పీస్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. ఎనిమిది యాభై అండ్ రన్నింగ్ లో బ్లౌజ్ అండి. చాలా బాగుంది అసలు శారీ అయితే కనుక. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. ఆ ఫోన్ నెంబర్ టైటిల్లో ఉంటుంది చూడండి, ఈ నెంబర్కే మెసేజ్ చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.